భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో ముంపు ప్రాంత కుటుంబాలకు ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని సిపిఐఎంఎల్ మాస్ ప్రధాన లైన్ ప్రజాపందా పార్టీ ఆధ్వర్యంలో గోదావరి వరద బాధితులు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పార్టీ భద్రాచలం డివిజన్ నాయకులు కొండా చరణ్ మాట్లాడుతూ వరద బాధితులకు గతంలో రెవెన్యూ వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, సమగ్ర సర్వే జరిపి నిజమైన వరద బాధితులను గుర్తించి మెరక ప్రాంతాల్లో ఇంటి స్థలం చూపించాలని, లేదంటే వరద బాధితుల ఆగ్రహానికి కాంగ్రెస్ ప్రభుత్వం గురికాక తప్పదని హెచ్చరించారు. అనంతరం రెవెన్యూ అధికారి మాట్లాడుతూ మీ సమస్య తక్షణ పరిష్కారం కోసం సమగ్ర సర్వే నిర్వహిస్తామని, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లి బాధితుల సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోదావరి పరివాహక ముంపు ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
హామీని నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు ఇచ్చిన హామీని వర్ధిల్లాలి. వరద బాధితుల ఐక్యత వర్ధిల్లాలి. వరద బాధితుల ఐక్యత వర్ధిల్లాలి. వరద బాధితుల ఐక్యత. ఐదు సెంట్ల ఇంటి స్థలం, వరద బాధితులకు ఐదు సెంట్ల ఇంటి స్థలం. రెవెన్యూ వారు ఇచ్చిన హామీని, రెవెన్యూ వారు ఇచ్చిన హామీని, రెవెన్యూ వారు ఇచ్చిన హామీని.
నా పేరు Konda Charan, C P I M L mass line Prajapantha party division నాయకుడిని, వరద బాధితుల పోరాట సంఘం గౌరవ అధ్యక్షుడిని. మేము గోదావరి పరివాహక ప్రాంతంలో ఇరవై రెండు గ్రామాలు ఈ చర్ల మండలంలో ఉన్నాయి. ఆరు పంచాయతీలు ఈ వరద ముంపు ప్రాంతాలుగా ఉన్నాయి. గత రెండు సంవత్సరాల బట్టి ప్రతి ఏడాది మా గ్రామాలు, మా ఇల్లులు నీట మునుగుతా ఉన్నాయి. అదేవిధంగా గొడ్డు, గోద, పొలం, పుట్ర మొత్తం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా ఈ వరదలకి ముంపులకు గురై మొత్తం కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం తీవ్రంగా మాకు నష్టం జరుగుతూ ఉంది. వరదల కారణంగా పునరావాస కేంద్రాలకు తరలించేటప్పుడు మమ్మల్ని పడవల మీద హోరున పారుతున్నటువంటి గోదావరి మీద ప్రయాణాలు చేపిస్తున్నటువంటి సందర్భంలో మేము ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఆ ప్రయాణాలు చేస్తున్నాము. నానా తిప్పలు పడుతూ పునరావాస కేంద్రాల్లో మేము నివాసం ఉంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి విషయమే. వరదల కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ వరద బాధితులుగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిన సంగతే. అందుకోసం అని చెప్పేసి రెండు సంవత్సరాలుగా మా వరద బాధితులకి ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి అని, మాకు న్యాయం చేయాలని ప్రతి ఒక్క వరద బాధితులకు, వరద బాధితుల కుటుంబాలకు ఖచ్చితంగా మెరక ప్రాంతంలో ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చాం, అనేక సందర్భాల్లో ఆందోళన చేశాం, పోరాటాలు చేశాం. అయినప్పటికీ కూడా నేటికి కూడా ఈ రోజుకి కూడా వరద బాధితులకి కనీసం ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా ఇలా భూమి చూపెట్టనటువంటి పరిస్థితి ఉంది.
అయ్యా, మేము పడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా ఇల్లు మునిగిపోయి అరిగోసపడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా మీద మీకు కనికరం కలగడం లేదా అని చెప్పేసి అని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా బతుకులను చూడండి, మా బతుకుల్లోకి తొంగి చూడండి. వరద బాధితులకి మేము వరద బాధితుల కారణంగా వరద వరదల కారణంగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం మీరు చూడండి అని మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో పోయిన సంవత్సరం ఈ వరద బాధితుల సంఘంగా పార్టీగా మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు మీకు గ్రామం గ్రామం వచ్చి మేము సర్వే చేస్తాము, నిజమైన వరద బాధితుల్ని గుర్తిస్తాము, ప్రభుత్వ భూమి ఎక్కడుందో తెలుసుకుంటాము, ఖచ్చితంగా వరద బాధితులందరికీ మేము ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి అని నాడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు చెప్పడం జరిగింది. దానితోటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మేము రాలేదు. సంవత్సరం గడిచిపోయింది, అధికారులు మారారు, ప్రభుత్వం మారింది, అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మా సమస్య పరిష్కారం కాలేదని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళొక్కసారి ఇప్పుడున్నటువంటి అధికారుల దృష్టికి సమస్య తీసుకురావాలని, మా బాధ చెప్పాలని, మా బాధ తెలియజేయాలని అధికారుల ద్వారా ప్రభుత్వానికి.